సరిగ్గా సంవత్సరం క్రితం మీరు ఒక సాధారణ అంబులెన్స్ డ్రైవర్ అండ్ ఇవాళ India's number one racer, youth icon and what not. ఒక కామన్ మ్యాన్ నుంచి సెలబ్రిటీ స్టేటస్ కి చేరుకున్నారు. మీ ఇన్స్పిరేషనల్ స్టోరీ వినాలని చెప్పి మా ఆడియన్స్ అంతా ఎంతో వెయిట్ చేస్తున్నారు. Please tell us.
ఏముందండి, ఆ భగవంతుడి దీవెనలు, మా అమ్మా నాన్నల ఆశీస్సులు, ఇదిగో నా ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం, అంతే.
Oh come on. కానీ ఒక సక్సెస్ వెనకాల బోల్డ్ అంత స్ట్రగుల్ ఉంటుంది. మీ సక్సెస్ ని మేము చూసాం, దాని వెనకుండే మీ స్ట్రగుల్ గురించి చెప్పండి. అసలు మీకు రేసింగ్ లో ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది, ఎప్పటి నుంచి?
పుట్టినప్పటి నుంచి. నా చిన్నప్పుడు మా అమ్మ అనేది, ఏడో నెలలోనే పుట్టేశావు, నీకు స్పీడ్ ఎక్కువరా అని. ఈ స్పీడు, ఈ వేగం రిహార్సల్స్ వల్ల, ప్రాక్టీస్ వల్ల వచ్చింది కాదు. I'm born with the speed, it's there in my blood. వేగం అనేది నా రక్తం.
పది ఇరవై.